Hi friends, welcome to Palle Jeevitam channel. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఇగో ఫ్రెండ్స్, మా పాప అయితే నాకైతే ఇక బాడీ చెకప్ అయితే చేస్తుంది చూడండి. జ్వరం వచ్చిందని ఇక థర్మోమీటరు నాలుక కింద పెట్టి అయితే చూస్తుంది. ఇగో చూడండి, ఆమె స్టెతస్కోప్ అయితే ఎట్లా పెట్టుకుందో చూడండి ఫ్రెండ్స్. చెవులో పెట్టుకొని మంచిగా ఇక చూస్తుంది, నాకైతే చెక్ చేస్తుంది. ఇగో సేమ్ డాక్టర్ అయితే ఎట్లా చూస్తాడో అట్లనే చూస్తుంది చూడండి ఫ్రెండ్స్. పిల్లలు ఏదైనా చూస్తే అది అట్లనే చేస్తారు కదా. ఇగో చూడండి, మళ్ళీ హార్ట్ దగ్గర చూస్తుంది. ఇగో ఏదైనా చూస్తే అది ప్రింట్ గుద్దినట్టు అట్లనే చేస్తుంది ఈమె. ఇక ఇంజక్షన్ అయితే దోలాడుతుంది, ఇంజక్షన్ అయితే ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇగో కథం అయిపోయింది, గట్టిగా అయితే గుచ్చింది. ఇంజక్షన్ అయితే అయిపోయిందంట. ఏం చేస్తుందో చూద్దాం. అవంటే టాబ్లెట్స్ అట ఇస్తుంది. డబ్బులు ఇవ్వగానే తీసుకుంటుంది, తీసుకొని పక్కకు పెట్టుకుంది. ఇంకేమి ఇస్తుందో మరి. ఇగో ఇక్కడైతే ఐ డ్రాప్స్ ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడు వేసుకోవాలంటే తిన్న తర్వాత వేసుకోవాలని చెప్తుంది. ఎన్నిసార్లు వేసుకోవాలంటే ఒక్కసారి అని చెప్తుంది. ఇక ఇది పొద్దున, అది సాయంత్రం, అది అట్లా మధ్యాహ్నం అని చెప్తుంది ఆమె. ఆమె వాయిస్ అయితే వస్తలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నీ అక్కడ టీవీ సౌండ్స్ వినపడుతున్నాయి, అందుకే ఇక వాయిస్ అయితే ఇవ్వలేదు.
అమ్మ ఇది వెయ్యవా? వెయ్యవా? ఇది వెయ్యవా? ఇది వెయ్యవా? మమ్మీ, ఇది వెయ్యవా?
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.